ఈ సమయంలో చేరువచ్చిన మీ అందరికీ మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లారా, దేవుని యొక్క మహాకృపను బట్టి మనందరం కూడా 14వ రోజులోకి ఉదయకాల ఆరాధనలోకి దేవునిని ఆరాధించడానికి దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. అందును బట్టి ఆయనకే వేలాది స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లారా, భక్తిలో మనము కష్టపడటం నేర్చుకోవాలి. అంటే కష్టపడటం ఏంటంటే, భక్తి మనం చేసేటప్పుడు ఎలా చేయాలంటే చాలా ఇష్టంగా, ఆ ఇష్టంలో కష్టపడి దేవుణ్ణి ఆరాధించే విధంగా మనం దేవుణ్ణి ఆరాధించాలి. మనం ఈరోజు చాలామంది అన్య ప్రజలను చూస్తూ ఉన్నాం. వాళ్ళ భక్తి ఎంత కఠోరమైందంటే నిజంగా ప్రపంచంలో వాళ్ళు చేసే భక్తి ఎవరు చేయరేమో బహుశా. చూడండి, కొంతమంది అడవుల్లో వస్త్రహీనులుగా వాళ్ళు ఉంటూ ఉంటారు, దీక్షలు చేస్తూ ఉంటారు. దోమలు వాళ్తూ ఉంటాయి, పురుగులు వస్తూ ఉంటాయి, పాములు వస్తూ ఉంటాయి. అడవిలో వాళ్ళకి ఆహారం ఉండిద్దో లేదో తెలియదు, కానీ పొట్ట వెనుకకు వెళ్ళిపోయి ఎముకలు గూడు కట్టుకొని కొంతమంది ఒంటి కాలు మీద తపస్సులు చేస్తూ ఉంటారు. కొంతమంది అలానే కూర్చొని శిథిలమైపోయినట్లుగా వాళ్ళకి చీమలు పుట్టలు పడుతున్నా కానీ అదే స్థలంలో కూర్చొని వాళ్ళు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటారు. కొంతమంది ఈ కాలంలో మనం చూస్తూ ఉన్నాం, 40 దినాలు వాళ్ళు దీక్ష తీసుకొని వేకునే లేచి చన్నీళ్ళు మాత్రమే వాళ్ళు స్నానం చేస్తారు, చెప్పులు వేసుకోరు. కఠోరమైన దీక్ష, భక్తి. పిల్లరా, ఒక్కోసారి మనకు అనిపించవచ్చు, అసలు మనం దేవుని కోసం ఏం చేస్తున్నాం, దేవుని దగ్గర మన భక్తి ఎంత ఉంది, దేవుని దగ్గర మనం ఎంత కష్టపడుతున్నాం, క్రైస్తవులుగా మన భక్తిని మనం దేవుని పట్ల ఎలా చూపుతున్నాం, ఎలాంటి భక్తిని చూపిస్తున్నాం అంటే, చాలామంది ఎలాంటి భక్తిని చూపిస్తున్నారంటే, ఏదో ఆ గంట దేవుని గుడి పెడితే ఆ గంట సేపు కూర్చొని వద్దామని వెళ్ళి వచ్చి కూర్చొని వెళ్ళిపోయే భక్తి మనది కనిపిస్తూ ఉంటుంది. మన భక్తిలో ఒక పట్టుదల, ఒక విశ్వాసము, దేవుని యందు ఆసక్తి, దేవుని కొరకు కష్టపడే తత్వం ఇవన్నీ అంటే దాదాపుగా అందరూ మనం పరిశీలించుకుంటే మనలో చాలా తక్కువగా ఉన్నాయి. ఎంత తక్కువగా ఉన్నాయి అంటే అంత తక్కువగా ఉన్నాయి. కానీ అన్య ప్రజల్ని మనం ఆలోచించినప్పుడు వారు భక్తి చేసే విధానం పిల్లారా మనం తలదించుకునే విధంగా ఉంటుంది.
ఎందుకంటే భక్తి అంటే అది అన్నట్లుగా వారు పాటించే విధానం, వాళ్ళు దేవుని కొరకు కష్టపడే విధానం, దేవుని కొరకు వాళ్ళు మరి వేకునే లెగవటము, కడుపులు మార్చుకోవటము, భక్తి అంటే ఇక అదొక శ్రద్ధగా వాళ్ళు దేవునితో నడవటం అనేది మనం వాళ్ళలో చూస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఉదయకాలంలో ప్రియులారా, మనం కూడా మన భక్తి అంటే ఏదో దేవుని దగ్గరికి వచ్చాం, కాసేపు కూర్చున్నాం, హాయిగా ఒక కునికేసాం, లేదంటే ఏదో పరధ్యానంలో ఆలోచించుకున్నాం, ఎక్కడో ఆలోచించుకొని అక్కడ కూర్చొని ఇంటికి వెళ్ళిపోవటం, ఇదే భక్తిగా మారిపోయింది. చూడండి, బైబిల్ గ్రంథంలో యోబు భక్తుడని ఆయన అంటండి, చాలా భక్తిపరుడంట. ఎంత భక్తిపరుడంటే తన భక్తిలో పొద్దున్నే లేచి చాలా కష్టపడేవాడంట దేవుని కొరకు, ప్రార్థన చేయటం కొరకు, మోకరించే విధానంలో. అంటే తన భక్తిలో దేవుని కొరకు కష్టపడుతూ భక్తి చేయటం, దేవుని కొరకు శ్రమపడటము, దేవుని కొరకు త్యాగం చేయటము. ఏం త్యాగం చేస్తున్నావు? నిద్ర త్యాగం చేయటము, సమయం త్యాగం చేయటము కదండి. 40 రోజులు వాళ్ళు సమస్తాన్ని త్యాగం చేస్తారు. ఆహారాన్ని త్యాగం చేస్తారు, నిద్రని త్యాగం చేస్తారు, సంసార జీవితాన్ని త్యాగం చేస్తారు, చెప్పులు వేసుకోకుండా ఉట్టి పాదాల మీదే నడుస్తూ ఉంటారు, పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేస్తూ ఉంటారు, రాత్రంతా కూడా ఒళ్ళు తెలియనంతగా అంటే జాగారం అనమాట. అంటే దేవునిలో పరవశించిపోయే భక్తిని నాట్యాలు చేస్తూ ఉంటారు. అంటే నేను ఎందుకు ఈ మాటలను చెబుతున్నానంటే మనందరం కూడా ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించే విధానంలో మనం ఏం చేస్తున్నాం, మనం ఏం కష్టపడుతున్నాం, మనం ఎలా దేవుణ్ణి పూజిస్తున్నాం, మనం ఎలా దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. మనం గనక అలాంటి భక్తిని చేస్తే యేసు ప్రభు మన కళ్ళ ముందు ప్రత్యక్షమవుతాడేమో. అంటే అంత భక్తి వాళ్ళు కలిగి ఉన్నారు. కానీ మనం ఎలాంటి భక్తిని కలిగి ఉన్నామంటే ఒక గంట దేవునికి ఇవ్వటానికి చాలా ఆలోచిస్తాం. ఒక గంట సేపు దేవుని దగ్గరకు వచ్చి కూర్చోవడానికే ఎన్నో రకాలుగా నిద్రలేసేటప్పుడు అయ్యో నిద్ర లేకవాలా, నిద్ర లేసినాక నీరసంగా కాసేపు కూర్చొని ఆవలింత పెట్టుకొని నీరసంగా అలానే బైబిల్ పట్టుకొని దేవుని దగ్గరికి చిన్నగా నడుచుకుంటూ రావటం, అలానే దేవాలయంలో కూర్చోవటం, వెళ్ళిపోవటం. ఏమండి, భక్తి అంటే ఇదా? ఇంతగా దేవుని దగ్గరికి మనం రావాలా? ఇంతగా దేవుని మనం అంత మత్తుగా అంత మరి విధానంలో దేవుని మనం ఆరాధించాలా? ఇదేనా ఆరాధన, ఇదేనా భక్తి అంటే అన్యులతో పోల్చుకుంటే మన భక్తి వాళ్ళతో 1% కూడా లేదేమో అనిపించి నాకు అనిపిస్తూ ఉంటుంది.
అంటే మన భక్తిలో దేవుని కొరకు ఏం చేస్తున్నాం, ఎంత కష్టపడుతున్నాం, ఎలా ఉంటున్నాం అనేది మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ఆసక్తిగా భక్తి కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. ఆసక్తి కలిగి భక్తి కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. మొక్కుబడిగా ఉదయకాలం వెళ్ళకపోతే ఏమన్నా అవుతుందేమో, లేకపోతే ఇంకోటి నేను అనుకున్నది జరగదేమో, నా ప్రయత్నాలన్నీ సఫలమవ్వేమో, దేవుడు నా మొర వినడేమో అన్నట్లుగా ఏదో మరి లేవటం అంతే, బైబిల్ పట్టుకొని వచ్చి కూర్చొని ఏదో ఆలోచించుకొని ఒక గంట సేపు ఉండి వెళ్ళిపోవటం, ఇది భక్తి అవదు. దీనికి దేవుడు కూడా ఏ జవాబు ఇవ్వడు. మన ఆసక్తి లేకుండా దేవుని కొరకు మనం కష్టపడకుండా, దేవుని యందు మనం విశ్వాసం ఉంచకుండా, దేవునితో మరి దేవుని యందు అత్యాసక్తి మనం చూపకుండా భక్తి చేయటం అనేది చాలా తప్పు అయిన విషయము. అలాంటి భక్తి మన జీవితంలో ఎన్ని సంవత్సరాలు దొర్లిపోయినా సంవత్సరాలు గడుస్తూనే ఉంటాయి, కానీ దేవుని దగ్గర నుండి ఎటువంటి విధానం ఉండదు, ఏ జవాబు ఉండదు. కాబట్టి ప్రియులారా, ఒకసారి మనం ఆలోచిద్దాం, భక్తి మనం ఎలా చేస్తున్నాం దేవుని దగ్గర అనేది ఆలోచించి మనం కూడా మన దేవుని యందు ఆసక్తి కలిగి దేవుని కొరకు కష్టపడి భక్తి చేసే అనుభవంలో మనం ఉండేలా మనం ముందుకు రావాలి. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగాల్లో లూకా సువార్త 2వ అధ్యాయము 8-9 వచన భాగాల్లో మన అంశం ఏంటంటే గొర్రెల కాపరులు. ప్రతి సంవత్సరం కూడా గొర్రెల కాపరుల గురించి మనం ధ్యానించుకుంటూ ఉంటాం. యూదయ ప్రాంతంలో మరి యేసు ప్రభు జన్మించిన కాలము ఎలాంటిదంటే, గొర్రెలను చాలల్లో కట్టేసి పగలంతా చాలల్లో గొర్రెలను మేపుకొని గొర్రెల్ని ఒక చోట తీసుకొచ్చుకొని అక్కడ ఉంచి వాళ్ళు అక్కడ కూడా నిద్రపోతూ ఉంటారు. సహజంగా మనం కూడా మన ప్రాంతాల్లో చూస్తూ ఉంటాం, గొర్రెల కాపరులు తమ మందలను పగలంతా మేపుకొని పొలాల్లోనే ఒక చోట ఉంచుకొని అక్కడే గొర్రెల కాపలా పండుకుంటూ ఉంటారు. అలాగే ఈ గొర్రెల కాపరులు కూడా ఆ పొలంలో వాళ్ళు నిద్రిస్తూ ఉన్నప్పుడు, లేదంటే ఆ పొలంలో వాళ్ళు ఉన్నప్పుడు దేవదూత ప్రకాశమానమైన గొప్ప వెలుగుతో వారిని దర్శించినప్పుడు వాళ్ళు భయపడ్డారు, ఆశ్చర్యపోయారు. దర్శించినప్పుడు వాళ్ళ జీవితాలు మార్చబడ్డాయి. వాళ్ళు దేవుని కొరకు నిలబడ్డారు. వారు దేవుని యొక్క వాక్కులను ప్రకటించారు. ప్రధాన యాజకులు, యెరూషలేము దేవాలయంలో నాలాంటి అంగి వేసుకున్న యాజకుడు దేవుని మాటలు ప్రకటించేవాడు.
ఆ యాజకుడు అనుకునేవాడు, నేను ఎంత ధన్యున్నో, నాకెంత గొప్ప ఘనత దేవుడిచ్చాడో, నాకెంత మంచి పుట్టుక దేవుడిచ్చాడో, నాకెంత పరపతి దేవుడిచ్చాడో, నన్ను ఇంత ఉన్నత స్థితిలో ఉంచాడు దేవుడు అంటూ తన్ను తాను పొగుడుకుంటూ గర్వించుకుంటూ దేవుని వాక్కులు ప్రకటించడానికి నేను మాత్రమే అర్హుణ్ణి, అర్హత దేవుడు నాకు ఇచ్చాడని అతిశయపడుతూ ఉన్నప్పుడు గొర్రెల కాపర్లు సువార్తను ప్రకటిస్తుంటే వాళ్ళు అసూయపడ్డారు, వాళ్ళు వ్యసనపడ్డారు. వాళ్ళు ఇంత నిష్ఠాగరిష్ట దేవుని భక్తులమైన మేము దేవుణ్ణి ప్రకటించాల్సింది పోయి వీళ్ళు, ఈ బీదవాళ్ళు, ఈ అంటరాని వాళ్ళు, ఎక్కడో పొలాల్లో కుటుంబాలను వదిలిపెట్టి పొలాల్లో కష్టపడే వీళ్ళు సృష్టికర్త అయిన దేవుని వాక్కులు ప్రకటించడం అంటూ వాళ్ళు వ్యసనపడ్డారు, అసూయపడ్డారు ప్రియులారా. అంటే దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదం ఏంటంటే బీదలైన వారిని ఆయన లేవనెత్తువాడు. అగ్రుల మధ్య అధికారుల ముందు దేవుడు బీదలను నిలబెట్టి గొప్పగా వాడుకునేవాడు మన దేవుడు. అణగారిన వారిని లేవనెత్తువాడు, బలహీనులైన వారు బలపరచువాడు, దరిద్రులను ఐశ్వర్యవంతులను చేయి దేవుడు. పనికిరాడని తీసివేయబడిన రాయిని పనికొచ్చే రాయిగా మార్చే దేవుడు మన దేవుడు. మనం చూస్తూ ఉన్నాం, యెషయాకు పుట్టిన పిల్లల్లో దావీదు పనికిరాని వాడని గొర్రెలను అప్పగిస్తే పనికిరాని వాడినైన దావీదుని దేవుడు మహారాజుగా, చక్రవర్తిగా, మనందరికీ భక్తిలో ఒక మార్గదర్శిగా దేవుడు నిలబెట్టాడు. అంటే దేవుని యొక్క గొప్ప చిత్తము ఎలా ఉంటుందంటే, దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆయన నమ్మిన వాళ్ళందరినీ కూడా అలా నిలబెడతాడు. అంత ఆశీర్వాదంలో దేవుడు ఉంచుతాడు. ఈ ఉదయకాలమున చూడండి, గొప్ప గొప్ప ప్రధాన యాజకులు, పరిసయ్యులు, శాస్త్రులు నిరంతరము మరి ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని పఠిస్తూ ధర్మశాస్త్రంలో ఉన్న వాటిని ధ్యానిస్తున్న వాళ్ళందరికీ లేని దర్శనం లేదు, దేవుని వాక్కు లేదు, దేవుని గురించిన విధానం ఏమీ లేదు. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న గొర్రెల కాపర్లకి దేవుడు వెళ్ళి ఇదిగో నేను పుట్టానని తనకు తాను బయలుపరుచుకుంటున్నాడు. ఈ లోకానికి మీ కొరకు వచ్చానని ఆ బీదలైన వారి దగ్గరికి వెళ్ళి ఆ శుభవచనాన్ని దేవుడు వాళ్ళతో ప్రకటించుకుంటున్నాడు. చూసారా దేవుడు ఎంత గొప్పవాడో, ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత సమానత్వం కలిగిన వాడో.
ఎంతగా చూడండి, ఆయన అగ్రులు డబ్బున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లేదంటే ఆయనకి ఎక్కువగా కానుకలు వేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముచ్చటించే దేవుడు కాదు. ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరు కల్లా కపటం లేని అమాయకత్వపు మనసు కలిగి ఉంటారో, కుతంత్రాలు లేని మనసు, మరి అసూయ లేని మనసు, ద్వేషం లేని మనసు, ఒకరిని మోసం చేసి నేను పెద్దోడిని అవ్వాలి అనే తలంపులు, ఆలోచనలు ఇవేమీ లేకుండా తన పని తను చేసుకుంటూ అందరితో మంచిగా బ్రతికే మనుషులంటే దేవునికి చాలా ఇష్టం అండి. ఎవరికి కీడు పట్టకుండా, ఎవరిపై కీడు ఆలోచించకుండా, ఎవరిని ద్వేషించకుండా తమ పనులు తాము చేసుకొని అందరితో మంచిగా ఎవరైతే కల్లా కపటం లేకుండా ఉంటారో వాళ్ళంటే దేవునికి చాలా ఇష్టం అండి. వాళ్ళని దేవుడు దర్శిస్తాడు. దేవాలయంలో నిత్యం బోధించే ఆ యాజకుడు ధర్మశాస్త్రాన్ని బోధిస్తాడు, కానీ హృదయం అంతా గర్వం, స్వనీతి, నేనే పరిశుద్ధుడన్న గర్వము. అందుకే దేవుడు గర్విష్ఠులను దర్శించడు, అహంకారులను దర్శించడు, దేవుడు పొగరబోతులను దర్శించడు, నాకేంది అన్న అహంభావంతో ఉండవాళ్ళని దేవుడు దర్శించడు, వాళ్ళకి ఏ మేలు రాదు. కానీ తగ్గింపు కలిగి దీనులుగా జీవించేవాడిని దేవుడు దర్శిస్తాడు. ఈ క్రిస్మస్లో మనం నేర్చుకునే మంచి పాఠం ఏందో తెలుసా? దీనులను దేవుడు దర్శించాడండి. దీనులను దేవుడు దర్శించాడు. మనుషులు ఆలకించని ప్రజలను దేవుడు దర్శించాడు. మనుషులు వీళ్ళెంతరా, వీళ్ళ తాహత ఎంతరా, వీళ్ళు ఏ పాటి వాళ్ళు, వీళ్ళ జ్ఞానం ఏ పాటిదిరా అని లెక్క లేకుండా లెక్క చేయని ప్రజల్ని వెలివేసినట్లుగా బీదలుగా చూసిన ప్రజలను దేవుడు వెళ్ళి వాళ్ళని దర్శించాడు. దేవుడు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాడు. దేవుడు వాళ్ళని పిలిచాడు. దేవుడు వాళ్ళతో ముచ్చటించాడు. అంటే మనుషులు ఎంత అని చూస్తే దేవుడు వాళ్ళు చాలా గొప్ప వాళ్ళుగా ఎంచుకొని వెళ్ళి వాళ్ళని దర్శించిన విధానమే క్రిస్మస్. ఈ క్రిస్మస్లో దీనులను దేవుడు దర్శించాడండి. గొప్ప వాళ్ళని, అధికారులను కాదు, దీనులైన వారిని దేవుడు దర్శించి ఆయన గురించి వాళ్ళకి చెప్పుకున్నాడు. కానీ మేము గొప్ప వాళ్ళమని చెప్పుకున్న వాళ్ళకి దేవుడు ఏమీ చెప్పలా, ఏమీ మాట్లాడలా, ఏమీ కూడా వాళ్ళకి తెలియజేయలా. కేవలము గొర్రెల కాపర్లను దేవుడు దర్శించి శుభవచనాలు పలకటం అనేది మనం చూస్తూ ఉన్నాం. పిల్లరా, మన భారతదేశంలో సాధు సుందర్ సింగ్ అని ఒక మంచి భక్తుడు ఉన్నాడు. వీళ్ళు సిక్కు మతానికి చెందిన వాళ్ళు. సాధు సుందర్ సింగ్ మంచి భక్తిపరుడు అంటండి, కఠోర భక్తిపరుడంట.
ఒక దీక్ష పూనుకున్నాడంటే అది పూర్తయ్యేదాకా ప్రాణం పోయినా కానీ వదిలిపెట్టడంటండి, అంత భక్తి చేస్తాడంట. ఆ కాలంలో క్రైస్తవులు వెళ్ళి బైబిల్ గ్రంథం ఇస్తే సాధు సుందర్ సింగ్ అంట ఆ బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని కోపంతో పండ్లు కొరికి, మాకింత గొప్ప దేవుడు ఉంటే నువ్వేదో నాకు బైబిల్ గ్రంథం ఇస్తావని చెప్పి బైబిల్ గ్రంథాన్ని కాల్చి పడేశాడంట కోపంతో. కళ్ళు ఎర్రబడ్డాయి అంట సాధు సుందర్ సింగ్కి. బైబిల్ చూడంగానే కళ్ళు ఎర్రబడి దాన్ని కాల్చేశాడంటండి ఆయన. కాల్చేసి తన భక్తిలో తాను కొనసాగుతూ ఉన్నాడు. కఠోరమైన దీక్షలో కొనసాగుతూ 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 ఒకానొక రోజు తన భక్తిలో నిరుత్సాహం, అంటే ఏదో తనలో ఒక వెలితి, ఏదో ఒక బాధ, వేదన గురైపోయి ఒకరోజు తన గదిలోకి వెళ్ళి తను కొలిచే దేవుళ్ళతో సంభాషించాడేమనంటే, నిజంగా నేను మీ కొరకు నా యవనాన్ని దారబోసా. యవనస్తులు లోకంలో పడిపోయి వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతుంటే నేను భక్తి అని రెయ్యింబావళ్ళు నీకు పూజలు చేసి నిన్ను ఆరాధించి, నేను నీకు ఏం చేయాలన్నా నా ప్రాణం పోతున్నా సరే అది చేసే నిన్ను ఆనందపెట్టే నేను నిన్ను ఆరాధించా, నీకు తెలుసు నా భక్తి ఏంటో, ఒక్కసారి కనిపించవా, నాతో మాట్లాడవా అని ఆ రాత్రంతా కూర్చున్నాడంటండి. ఆ రాత్రంతా కూర్చున్నాడంట. నువ్వు కనిపించకపోతే నేను చనిపోతా, నువ్వు కనపడకపోతే నేను బ్రతకను, నువ్వు నిజంగా ఉంటే నాకు కనపడలేదంటే నా శవాన్ని నువ్వు చూస్తావని చివరిగా తీర్మానం, కనిపించు కనిపించు అంటూ చివరి తీర్మానం ఏంటంటే నువ్వు కనిపించకపోతే నేను చనిపోతా. సాధు సుందర్ సింగ్ గారి యొక్క జీవిత చరిత్రలో ఈ మాటలన్నీ ఉంటాయి, కావాలంటే వెళ్ళి చదువుకోండి. లేదంటే గూగుల్లో మనం టైప్ చేస్తే ఫ్రీగా తెలుగులోనే వచ్చింది మన ఫోనుల్లో. అయితే చివరికి చనిపోవటానికి నిర్ణయం తీసుకొని చావటానికి సిద్ధపడుతుంటే ఒక గొప్ప వెలుగుతో ఒక ఆయన దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి అడిగినప్పుడు ఎవరయ్యా నువ్వంటే, నేను ఈ లోకానికి వెలుగును, నేను దేవుణ్ణి అని తనకు తాను మాట్లాడుతూ ఉన్నప్పుడు ఫైనల్గా నువ్వేం దేవుడు అయ్యా అంటే నేను యేసు ప్రభునని తనకు తాను అంటండి. దేవుడు అతనికి దర్శనమిచ్చాడంట. అంటే తాను కఠోరమైన భక్తి చేస్తూ, పూజలు చేస్తూ, సేవిస్తూ కనిపించు కనిపించని ఆయన అడిగితే ఆయనకి కనిపించిన ఏకైక దేవుడు ఎవరంటే యేసు ప్రభు వారు దర్శనమిచ్చాడు. ఎందుకు యేసు ప్రభు వారు దర్శనమిచ్చాడంటే, యేసు ప్రభు వారు గనక కనపడకపోతే ఖచ్చితంగా ఆయన చనిపోతాడు. ఎందుకంటే అంత మొండివాడు సాధు సుందర్ సింగ్ అనే ఆ భక్తుడు ఎంత మొండివాడు అంటే భయంకరమైన మొండివాడు. దేవుడు అనుకున్నాడు అతన్ని మిస్ చేసుకుంటే ఇంకా ఏమైనా ఉందా అటువంటి మంచి భక్తుడు.
అతన్ని మిస్ చేసుకుంటే ఎలా అనుకొని దేవుడు వెళ్ళి ఒక వెలుగుగా ఆయనకి దర్శనంలో కనపడి స్పష్టంగా మాట్లాడాడంటే తన బుక్లో రాసుకున్నాడు ఆయన. ఏమండి, అందరు అబద్ధాలు చెబుతున్నారండి, దేవుడు కనిపించాడని, దేవుడు ఉన్నాడని, దేవుడు నాతో మాట్లాడాడని అందరు అబద్ధాలు చెబుతున్నారంటే, ఏమండి అబద్ధాలు ఎవరు చెబుతారు తెలుసా? దేవుని పేరున మోసం చేసి డబ్బులు కూడబెట్టుకునేవాడు అబద్ధాలు చెబుతాడు. వాడు బ్రతికే తెలిసిద్ది, వాడు బ్రతికే తెలిసిద్ది. వాడు నీకు అబద్ధం చెప్పి డబ్బులు సంపాదించుకొని వాడు హ్యాపీగా ఆస్తులు కూడబెట్టుకుంటున్నాడు. అతన్ని మనం పరిశీలించినప్పుడే అర్థమైద్ది వీడు నిజమైన వాడా అబద్ధికుడు అంటే అతన్ని చూసినప్పుడే అర్థమైద్ది. కానీ సాధు సుందర్ సింగ్ అని ఆయన అబద్ధం చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా పూల పానుపులో పనుకోలేదు, మెత్తని పరుపుల మీద దొర్లాడలేదు. ఆయన దేవుని కొరకు ఎంత కష్టపడ్డాడంటే దెబ్బలు తిన్నాడా, రాళ్ళ దెబ్బలు తిన్నాడా, ఎన్ని రకాల అవమానాలు. వాళ్ళ నాన్న అయితే చాలా ఆస్తిపరుడు అంటండి. సాధు సుందర్ సింగ్ గారు భాగ్యవంతుడంట. వాళ్ళ నాన్న వచ్చి ఎన్ని రకాలుగా బతులన్నా నాకు కనిపించాడు నాన్న యేసు ప్రభు, నాతో మాట్లాడాడు, మరి నాకు కనిపించి నాతో మాట్లాడిన నిజదేవుణ్ణి నెట్ట వదిలిపెడతాను నానంటే, రే నీకు నాకు సంబంధం లేదు, నా ఆస్తిలో నీకు భాగం కూడా లేదు అంటే కట్టుబట్టలతో ఇంట్లో నుండి యేసు ప్రభు కోసం బయటకు వచ్చాడు. నిజంగా చాలా మొండివాడండి, భక్తిపరుడు. అంటే దేవుడు దర్శించినప్పుడు తన జీవితం మార్చబడింది. దేవుని కొరకు భారతదేశంలో ఎంత గొప్పగా రగిలిపోయాడంటే, మరి ఆ మహానుభావులు అంత కష్టపడబట్టే మనం ఎంత సుఖవంతంగా బ్రతుకుతున్నాం. ఇంత చక్కగా దేవాలయంలో కూర్చొని దేవాలయంలో ఇంతగా మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నామంటే ఆ మహానుభావుల యొక్క త్యాగం, వాళ్ళ జీవితాల్లో వాళ్ళు పడిన కష్టాల ఫలము ఈరోజు మనకింత భాగ్యం దక్కింది. నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు గొర్రెల కాపర్లకు దేవుని దర్శనం కలిగింది. దేవుడు దేవదూత కనిపించి దేవుని యొక్క శుభవచనాలు చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషించారు, వాళ్ళు ఆశ్చర్యపడ్డారు, భయపడ్డారు. ఆ దర్శనాన్ని బట్టి వాళ్ళు అంత మహా ఆనందపరులైపోయారు. సాధు సుందర్ సింగ్ కూడా చనిపోవటానికి సిద్ధపడిన వ్యక్తికి దేవుడు దర్శనమిచ్చినప్పుడు చూడండి, ఆయన బతకడానికి దేవుడిని ఉపయోగించుకోలేదండి. ఎన్ని కష్టాలు పడ్డాడండి. ఆయన జీవిత చరిత్ర చదివితే బ్రతకడానికి కాదండి, నిజంగా నాకు దేవుడు కనిపించాడు, ఇదిగో ఈయనే లోకానికి నిజమైన వెలుగని క్రీస్తుని నిజదేవునిగా పరిచయం చేసిన గొప్ప భక్తుడండి. కష్టాలు పడ్డాడు, డబ్బులు సంపాదించలేదు, ఆస్తులు కూడబెట్టలేదు, ఏది కూడా తన కోసం ఉంచుకోలేదండి. దేవుని కోసమే కష్టపడ్డాడు. తను చూసిన వెలుగును అందరికీ ప్రకటించాడు. అంత గొప్ప భక్తుడండి. అందరినీ మనం నమ్మాల్సిన పని లేదు. కొందరు మాటలు చెబుతారు కానీ క్రియలు అలా ఉండవు. కానీ కొందరు మాటలు అలా చెబుతారు, క్రియలు కూడా అలాగే చూపుతూ ఉంటారండి. వాళ్ళని మనం నమ్మొచ్చు.
కాబట్టి జ్ఞానులకు దైవ దర్శనం కలిగినప్పుడు చూడండి, కలిగిన వాళ్ళలో ఉన్న కొన్ని లక్షణాలను ఈరోజు మనం ధ్యానించుకుందాం. త్వరగా ధ్యానించుకొని ముగించుకుందాం. మొట్టమొదటిగా మనం చూసుకున్నట్లయితే దేవుని మాటలు వాళ్ళు విన్నారండి. వాళ్ళు వినటానికి ఇష్టపడ్డారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా విన్నారు. పిల్లారా, మనం కూడా మన జీవితంలో ఏముండాలంటే దేవుని వాక్కులు వినటానికి ఇష్టపడాలి. చూడండి, లూకా 2:10, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఇదిగో, ప్రజలందరికీ కలుగబోవు సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు.
ఈయన ప్రభువైన క్రీస్తు.
దానికి ఇదే మీకు ఆనవాలు,
ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
మీరు చూసిదరని చెప్పాను. చాలండి. అంటే దేవుని మాటలు శ్రద్ధగా విన్నారు. తర్వాత విన్న మాటల పైన వాళ్ళు ఏముంచారంటే విశ్వాసం ఉంచారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనం చదివితే, విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
నిరీక్షింపబడు వాటి అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువైనవి.
విశ్వాసం అనగా ఏంటి? లేని దాన్ని నమ్మటమే విశ్వాసము. దానికి ప్రతిఫలం 6వ వచనంలో చూడండి, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండటం అసాధ్యము.
దేవునికి దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తను వెతుకు వారికి ఫలము దయచేయు నమ్మవలెను కదా.
దేవుని వద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. అంటే దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం అంటే ఏంది? తెలియని దాని పైన విశ్వాసం ఉంచటం. అయితే ఆ విశ్వాసం ఎలా ఉండాలి? దేవుడు ఉన్నాడని, ఆయన వద్దకు వచ్చే వారికి దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడని మనం నమ్మాలి. కాబట్టి కాపరులలో మొట్టమొదటిగా వాళ్ళు విన్నారు, తర్వాత విశ్వసించారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే విధేయత చూపినట్లుగా కూడా మనం చూస్తున్నాం. ఆ మాటలకు విధేయత చూపారు వాళ్ళు. అంటే విధేయత చూపటం అంటే ఏంటో తెలుసా? వాళ్ళు వెళ్ళారు, వెళ్ళటమే విధేయత. అబ్రహాము విధేయత చూపాడు అనడానికి సాక్ష్యం ఏంది? ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చి భార్య అబ్రహాము లోతు బయటకు వచ్చి దేవుడు చూపించిన దేశానికి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళటమే విధేయత చూపటం. దేవునికి విధేయత చూపటం అంటే ఏంటి? దేవుని మాట ప్రకారంగా బ్రతకటమే విధేయత చూపటం. ప్రభువా, నేను నీకు విధేయత చూపుతున్నాను, విధేయత చూపుతున్నానని చెప్పటం కాదు. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా వెళ్ళటమే, నడవటమే, బ్రతకటమే విధేయత. దేవునికి విధేయులైన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు.
దేవుని యందు విశ్వాసం ఉంచే వారికి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుని మాటలు ఎంతమంది అయితే వింటారో విని వాళ్ళందరి హృదయాల్లో దేవుడు విశ్వాసం ఉంచి గొప్పగా దేవుడు దీవిస్తాడు. కాబట్టి మూడవదిగా మనం చూసుకున్నట్లయితే వాళ్ళు విధేయత చూపారు. అంటే ఆ మాటలు విని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి? బెత్లెహేములోకి వెళ్తున్నారు. పశువులతోటి సత్రం ఏడుంది, పశువులతోటి ఆడుంది, ఎక్కడున్నాడు లోకరక్షకుడని వాళ్ళు వెళ్ళటమే దేవునికి విధేయత చూపటము. అంటే విధేయత మనం చూపటం ద్వారా, అంటే దేవుని మాటల ప్రకారంగా జీవించడం ద్వారా కూడా దేవుడు అబ్రహామును జీవించినట్లుగా, అబ్రహామును ఆస్వాదించినట్లుగా దేవుడు మనల్ని కూడా ఆస్వాదిస్తాడు. చూడండి, తర్వాత 17వ వచనంలో లూకా 2:17, వారు చూచి ఆ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి.
చూచి శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాట ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారు అందరూ
మిక్కిలి మిక్కిలి ఆశ్చర్యపడిరి.
మిక్కిలి ఆశ్చర్యపడ్డారంటండి. అంటే వాళ్ళంట చివరికి ఏం చేశారంటే వాళ్ళు చూసినవన్నీ కూడా వివరించారంట ప్రజలకి. అప్పటిదాకా యాజకులు దేవుని మాటలు వివరించేవాళ్ళు, కానీ ఎక్కడో ఊరి బయట ఉన్న చలల్లో పనులు చేసుకుంటున్న గొర్రెల కాపరులు దేవుని మాటలు చెబుతుంటే వాళ్ళకి ఆశ్చర్యం వేసిందంట. అప్పటిదాకా ఆ గుళ్ళో ఉన్న నాలాంటి అంగీలు వేసుకున్న వాళ్ళే గొప్పవాళ్ళు అని ప్రజలందరూ, వాళ్ళే దైవ సంభూతులని, వాళ్ళ నోట్లో ఉండొచ్చే మాటలే గొప్పవని చెప్పి ప్రజలందరూ ఆలోచన కలిగి ఉంటే, ఈ బీదలైన గొర్రెల కాపరులు దేవుని మాటలు చెబుతుంటే వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. అంటే దేవుడు ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు చూడండి. ఈరోజు నిజంగా మన దేశంలో దేవుని వాక్కులు ప్రకటించే గొప్ప భాగ్యము ఎంతమంది కలిగి ఉన్నారో మనం ఆలోచిస్తే, ఏమండి, పని చేసుకునే వాళ్ళు దేవుని మాటలు చెబుతున్నారు, భిక్షం ఎత్తుకునే వాళ్ళు క్రీస్తుని నమ్మి యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించి తర్వాత వాళ్ళ జీవితాలు మార్చుకొని క్రీస్తు గురించి ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని వాక్యం నిరర్ధకం కాదండి. పెంట కుప్పల మీద మరి బీదలను దేవుడు పైకి లేవనెత్తువాడు అనే మాటను మనం ఆలోచించినప్పుడు నిజంగానే ఈరోజు ఎంతోమంది బీదలైన వారు క్రీస్తుని నమ్మి క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ దేవుని యొక్క ఉన్నతమైన స్థితిలో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అటు భాగ్యాన్ని దేవుడు ఇస్తున్నాడు. ఎందుకు అటు భాగ్యం అంటే మారు మనస్సు. వారు దేవుణ్ణి నమ్మి సాధు సుందర్ సింగ్ గారు దైవ ప్రసన్నత కలిగిన వాడై మారు మనస్సు పొంది క్రీస్తు కొరకు జీవించాడు. అందుకే భారతదేశంలో గొప్ప భక్తుడిగా చిరస్థాయిగా దేవుడు ఆయన్ని నియమించేశాడు. అలాగే మనం కూడా దేవుని వద్దకు వస్తున్న మనము నిజంగా ఆయన యందు విశ్వాసం ఉంచాలి, ఆయన నమ్మాలి. మనలో ఉన్న సమస్తమైన అహంకారాన్ని, లోక సంబంధమైన వాటన్నిటినీ దేవుని కొరకు చంపేసుకొని దేవుడు మనకు చెప్పినట్లుగా ఈ లోకంలో మనం బ్రతికినట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనం ఎక్కడో ఉన్నా కానీ ఉన్నతమైన స్థితిలోకి దేవుడు తీసుకువెళ్తాడు. ఈ ఒక్క వాక్యం చదువుకొని మన వాక్యం ముగించుకుందాం. చూడండి, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయము 14వ వచనము.
అన్యుల దేవతలను అనుసరింపకయు,
అన్యుల దేవతలు అనుసరింపకయు
వాటిని పూజింపకయు
వాటిని పూజింపకయు ఉన్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేడు నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు విని వాటిని అనుసరించి గైకొని ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు.
ఉన్న యెడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు నీ దేవుడైన యెహోవా వాటిని అనుసరించి గైకొనిన యెడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా
నీవు పైవాడువుగా ఉందువు గాని క్రిందివాడవుగా ఉండవు.
క్రింది వాడవుగా ఉండవు.
అంటే తలగా ఉంచుతాను అంటున్నాడు, పైవాడిగా ఉంచుతాను అంటే గొప్పవాడిగా, నువ్వు గొప్పవాడిగానే ఉంటావు దేవుని మాటలు వింటే, వాటి ప్రకారంగా నడిస్తే. గొర్రెల కాపరుల్ని బైబిల్ గ్రంథంలో ప్రతి సంవత్సరం మనం ధ్యానించుకునే అంత భాగ్యాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, వాళ్ళు దేవుని మాటలు విన్నారు, విన్నదాన్ని విశ్వసించారు, విశ్వసించి విధేయత చూపారు, అంటే దాని ప్రకారంగా వెళ్ళారు, కన్న వాటిని చూసిన వాటిని వివరించి అందరికీ ప్రకటించారు. అందుకే దేవుడు వాళ్ళని ఇంత ఉన్నత స్థితిలో ఉంచారు. ఈరోజు మనం కూడా దేవుని విషయంలో అలాంటి భక్తిని కలిగి ఆయన ఆరాధించే బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.